మీరు ఒక్కరు వస్తే వెళ్ళిపోదాం అని మేము వెయిట్ చేస్తాం.
అవునా?
మాది
మా నామినేషన్
వెనక్కి రా, వెనక్కి రా.
కొద్ది వెనక ఇట్లా. అన్న, ఒక్క అన్న, ఇటు చూడు.
ఫోటో తీసుకుందాం.
లేదు. బయటికి పోయిన తర్వాత.
పరిధి దాటాలి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి 36th ward అభ్యర్థిగా ఈరోజు పార్టీ పోటీ చేయడం జరిగింది. నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. గతంలో 2014లో కూడా 11th వార్డులో పోటీ చేసి చైర్మన్గా 5 సంవత్సరాలు సూర్యాపేట మున్సిపాలిటీకి చైర్మన్గా సేవలు అందించడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఎన్నో అవార్డులు తీసుకొచ్చి స్వచ్ఛ భారత్ అవార్డు 5 సంవత్సరాలు కూడా విజయవంతంగా పూర్తి చేయడం, మళ్ళీ 2020లో కూడా కౌన్సిలర్గా పోటీ చేసి 36 వార్డు నుంచి ఇప్పుడు 2026లో కూడా మళ్ళీ పోటీ చేయడం జరుగుతుంది. ఆ వార్డు నుంచే 3 సార్లు ఆ ప్రజల ఆదరణతోని వారి సహకారంతో ఈరోజు మళ్ళీ విజయం సాధించి మున్సిపాలిటీ నుంచి వారికి కావాల్సిన సేవలు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆశీర్వదించి, గౌరవ మంత్రివర్యులుగా ఉన్న జగదీష్ రెడ్డి గారు అప్పుడు ఆశీర్వదించడం ద్వారా ఈరోజు మున్సిపల్ చైర్మన్గా నేను చేయడం జరిగింది. మళ్ళీ కూడా అన్న జగదీష్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు పోటీకి రావడం, ప్రజలు 36వ వార్డు నుంచి మళ్ళీ వారి కుటుంబ సభ్యులుగా నన్ను ఆదరించి విజయవంతంగా గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Suryapet municipality నుండి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతూ ఉంది.
సూర్యాపేట మున్సిపాలిటీ అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే అతి ముఖ్యమైన మున్సిపాలిటీ, మేజర్ మున్సిపాలిటీ. 48 వార్డుల్లో కూడా ఈసారి టీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. సూర్యాపేట మున్సిపాలిటీపై బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మా శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు అన్న గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి నేతృత్వంలో సూర్యాపేట పట్టణం ఇప్పటి వరకు ఊహించని రీతిలో గతం 2014కు ముందు, 2014 తర్వాత అనే విధంగా ఈరోజు సూర్యాపేట మున్సిపాలిటీ ఉంది. సూర్యాపేట పట్టణ ప్రజలు శాంతిని కోరుకుంటారు, డెవలప్మెంట్ కోరుకుంటారు. అవి అందించే పార్టీగా బీఆర్ఎస్ అభివృద్ధి చేసే విధంగా ఎమ్మెల్యే గారు జగదీష్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో అన్ని వార్డుల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ జయకేతనం ఎగరవేస్తుందని ఆశిస్తూ 34వ వార్డు నుండి పార్టిసిపేట్ చేస్తున్న నేను, నాకు ఆ వార్డు ప్రజల అండదండలు విజయాన్ని అందిస్తారని కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు.